వృశ్చిక రాశి వారికి మార్చి ఒకటి రెండు మూడు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది, వీరు వినవలసిన శుభవార్తలు ఏమున్నాయి, అంతేకాకుండా ఎవరి వల్ల వీరికి నష్టం జరగబోతోంది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులండి. వృశ్చిక రాశి వారు ఇప్పుడు మట్టి పట్టుకున్నా కూడా బంగారం కాబోతుందన్నమాట. ఎందుకంటే వారికి ఉన్న దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయాయి కాబట్టి. ఎవరికైతే గురు అనుగ్రహం చాలా ఎక్కువగా పుష్కలంగా ఉంటుందో వారు మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోయి గురు అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా రాబోతుందన్నమాట. ఇప్పటి నుంచి వీరికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. వృత్తిపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా, ఆరోగ్యపరంగా చూసుకున్నా అన్ని రకాలుగా వీరికి చాలా లాభదాయకంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే చాలా మంచి మనస్తత్వం అన్నమాట. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటే అంటే అనుకునే వాళ్ళందరిలో మిగతా రాశుల వారందరితో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారు చాలా ముందుంటారు. స్నేహానికి చాలా విలువనిస్తారు, కుటుంబాన్ని చాలా బాధ్యతగా చూసుకుంటారు, చాలా విలువగా చూసుకుంటారు. మన అనుకున్న వాళ్ళు ఎవరన్నా కానీ ఉంటే వారి కోసం ఏదైనా చేయడానికి ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారు ఇప్పుడు ఉన్న వ్యాపార అభివృద్ధి ఏ విధంగా ఉందంటే ఇప్పటి వరకు ఎన్నో నష్టాలు వచ్చాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో బాధలు వచ్చాయి. అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాటుకుంటూ వారు ఇప్పుడు పైకి వచ్చారు అనే చెప్పుకోవాలి. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చింది అంటే కనుక వృశ్చిక రాశి వారు ఇప్పుడు ఎంతోమంది వీరి యొక్క వ్యాపారాన్ని చూసి, వీరి యొక్క పనితీరుని చూసి ఇప్పటి వరకు ఎవరైతే ఎగతాళి చేశారో, ఎవరైతే నవ్వుకున్నారో, వీరు దేనికి పనికిరారు అని చెప్పి ఎవరైతే అన్నారో వారు కూడా శబాష్, ఇప్పుడు వీడికి బాగా కలిసి వస్తుంది, బా వీడు మట్టి పట్టుకున్నా కూడా బంగారం అయిపోయింది, వీడి టైం చాలా అద్భుతంగా ఉంది, వీడి టైం ఇంత బాగుంది కాబట్టే అంత అదృష్టదాయకంగా కలిసి వస్తుంది అని చెప్పి అనుకునే రోజైతే రానే వచ్చిందండి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉందన్నమాట. చాలామంది కూడా దైవానుగ్రహం కోసం ఎన్నో రకాల పూజలు చేస్తారు, ఎన్నో రకాల మొక్కులు మొక్కుతారు. కానీ వీరికి దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్ని పనులు చేసినా ఎంత కష్టపడినా కూడా ఆవగింజంత అదృష్టం ఉంటేనే ఏ మనిషికైనా కానీ కలిసి వస్తుంది. ఆ ఆవగింజంత అదృష్టం ఎప్పుడు వస్తుంది? దైవ బలం ఉన్నప్పుడు వస్తుంది. అలా వీళ్ళకి వీరికి దైవ బలం అనేది చాలా పుష్కలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి దైవ బలం ఉండడం వల్ల సమస్యలు వస్తాయి, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు వస్తాయి. కానీ వచ్చిన సమస్యలు వెళ్ళక చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ వీరికి అలా జరగదండి. సమస్యలు ఎలా వచ్చాయో అలా తెలియకుండా వెళ్ళిపోతాయన్నమాట. మిత్రుల కలయిక, బంధువుల కలయిక వీరికి చాలా ఆనందాన్ని ఇస్తాయి. కొన్ని శుభకార్యాలు కూడా వీరి ఇంట ఇప్పుడైతే జరిగే అవకాశం కనిపిస్తుందండి ఈ కొత్త సంవత్సరంలో. ఇక వృశ్చిక రాశి వారు చాలా ముక్కుసూటి గలవారు. ఏదైనా కానీ స్ట్రైట్గా మాట్లాడతారు. అవతలి వారు ఏదన్నా అనుకున్నా కూడా పర్వాలేదు, నా మనసులో ఉన్నది నేను చెప్పేసేస్తాను అన్నట్లుగా ఉంటారనమాట. వీరికి పని ఒత్తిడి కొంచెం ఎక్కువగానే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఊరికినే కూర్చుంటే ఎవరికి డబ్బులు రావు. ఎంతో కష్టపడి పని చేసి ఎన్నో తెలివితేటలని ఖర్చు చేసుకుంటేనే మనకు ఆదాయం అనేది వస్తుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఈ మాటని బాగా నమ్ముతారు. కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది అనే మాట మీద నిలబడతారనమాట. కాబట్టి పగలంతా కూడా చాలా ఎక్కువగా కష్టపడతారు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే వీరు తప్పకుండా అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఆ యొక్క శని భగవానుడి యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉంది అంటే కనుక బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. వృత్తికారకుడిగా, లాభదాయకుడిగా ఈ దశాకాలం అందు కూడా మొత్తం వృత్తి వ్యాపారాల యందు అధిక ఆదాయ వనరులు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే కొంచెం ఖర్చులు అనేవి ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది. ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇది ఒక్కటి తగ్గించుకోవాలి. ఖర్చులు మీ రాశి పరంగా ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఎంత రాశి పరంగా ఎక్కువైనప్పటికీ కూడాను కంట్రోల్ చేసుకుంటే ఖర్చులు తగ్గుతాయండి. ఎందుకంటే ఒక ఖర్చు చేసేటప్పుడు అబ్బా నాకు ఇప్పుడు రాశిపరంగా ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ఈ ఖర్చు నేను ఎందుకు చేయాలి, ఎందుకు చేస్తున్నాను, దీనివల్ల ఉపయోగం ఏంది, ఇక్కడ పెట్టపోతే నాకు ఆ పని జరుగుతుందా జరగదా అని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఖర్చు చేస్తే చాలా ఖర్చులు అనేవి మీరు తక్కువగా చేసుకోవచ్చు అనమాట. ఇక వీరికి వాహన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. ఏదైనా ఒక మంచి బైక్ని కానీ లేదా ఒక మంచి కారుని కానీ కొనే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక భార్యాభర్తల అయితే అంటే భార్యాభర్తల మధ్య అనుకూలత అయితే చాలా సక్రమంగా నడుస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. వీరికి ఉన్న దోషాలన్నీ కూడా ఇంకా పూర్తిగా తొలగించుకోవాలి అనుకుంటే గోమాత పూజ చేయడం చాలా ఉత్తమమైన మార్గం అండి. ఎందుకంటే గోమాతకి గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం వీరికి పుష్కలంగా లభించాలి అంటే గోమాతకి ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ గోశాలకు వెళ్ళడము లేదా ఇంటి దగ్గరికి ఏదన్నా ఆవులు వస్తే ఆవులకి దగ్గర మీరు ఇలా చేయడం మంచిది. కాళ్ళకి చక్కగా పసుపు రాసి గోమాతకి నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోమాత యొక్క ఆ శరీరాన్ని తాకుతూ వెనక భాగాన్ని తాకుతూ మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని బెల్లంతో కలిపి పెసలు బెల్లం కానీ, బియ్యపిండి బెల్లం కానీ, లేదా క్యారెట్లు కానీ, టమాటాలు కానీ, ఇంకా వంకాయలు కానీ, బీట్రూట్ని కానీ ఇలా వీటిని తినిపించడం వల్ల మీకున్న కష్టాలు అన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే పుష్కలంగా ఉంటుంది. మీకున్న సర్వ దోషాలు కూడా తొలగిపోతాయన్నమాట. ఇక ఉద్యోగరీత్యా మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతున్నా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏదన్నా ఒక ఇంపార్టెంట్ పనిని మొదలు పెట్టేటప్పుడు కానీ, ఏదైనా ఒక శుభకార్యాన్ని మొదలు పెట్టేటప్పుడు కానీ, లేదా ఒక పని ఈరోజు మేము స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాము, అందులో మాకు మంచి సక్సెస్ రావాలి అనుకున్నా కానీ ఖచ్చితంగా ముందు గోమాతకు పూజ చేసుకొని ఆ పని మొదలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక సంతాన యోగం కలగాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన ప్రాప్తి కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నదండి. ఇక అంతేకాకుండా వీరికి ఒక స్త్రీ వల్ల కూడా నష్టం అనేది జరగబోతుంది. ఆ స్త్రీ ఎవరనేది కూడా చెప్తాను, వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇక వృశ్చిక రాశి వారికి ఓవరాల్గా చూసుకుంటే ఈ మార్చి నెలంతా కూడా చాలా లాభదాయకంగా ఉంది అని చెప్పి, ఆర్థిక వనరులు కూడా బాగా కలిసి వస్తాయి అని చెప్పి, ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అన్ని గ్రహాల యొక్క అనుకూలత పెరిగి వీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి యొక్క మనసుకు తగ్గట్లుగా, అంటే వీరు మంచి మనసుకు తగ్గట్లుగా ప్రతిదీ కూడా వీరికి అనుకూలంగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మార్చి ఒకటవ తారీఖు శనివారం వీరికి ఏ విధంగా ఉండబోతుంది అంటే కనుక ఈ రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వీరి వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా చాలా చాలా బిజీగా ఉంటారు. పని మీద చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి చాలా శ్రద్ధ పెట్టి ఆ పనిని అయితే ముగిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ పనిలో కొన్ని ఆటంకాలు అనేవి ఈరోజు ఎదురవుతాయి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా ఆటంకాలన్నింటినీ కూడా అధిగమించి చేయాలనుకున్న పనినైతే సక్సెస్ఫుల్గా చేసేస్తారనమాట. దాంట్లో అయితే వీరికి పై అధికారుల నుంచి పొగడ్తలు వస్తాయి, ప్రశంసలు వస్తాయి. ఇక సంతానం లేని వారికి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నదండి. వ్యాపార పరంగా కూడా ఒక గుడ్ న్యూస్ని అయితే వింటారు. ఒక ఫోన్ కాల్ వస్తుంది, మీ యొక్క బిజినెస్ అది రెట్టింపు చేస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక భార్యాభర్తల మధ్య అనుకూలత విషయానికి వస్తే ఒక చిన్న చిన్న గొడవలు అనేవి వస్తాయన్నమాట. కొంచెం వీరి పని ఒత్తిడి ఎక్కువ అవడం వల్ల ఆ పని ఒత్తిడిని తీసుకెళ్లి ఇంట్లో భార్య మీద చూపిస్తూ ఉంటారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చే అవకాశం ఉంది. అది ఒక్కటి చూసుకోండి. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులు కాంపిటీషన్ ఎగ్జామ్లో మంచి ర్యాంకులో పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇక అంతేకాకుండా వృత్తిపరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక వనరులు బాగా కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా లాభదాయకం అయితే కనిపిస్తూ ఉన్నదండి. ఇక శనివారం అయితే ఈ విధంగా స్మూత్గా జరిగిపోతుంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ఆదివారం రెండవ తారీఖు విషయానికి వస్తే ఈరోజు ఆదివారం కావడంతో పైగా సెలవు దినం కావడంతో ఏదన్నా దేవాలయానికి వెళ్ళి సందర్శించుకోవాలి అనే ఆలోచన వస్తుందన్నమాట. కొంతమంది అయితే దేవాలయానికి వెళ్ళి భగవత్ భగవంతుని యొక్క నామస్మరణతో గడుపుతూ ఉంటారు, దైవారాధన చేసుకుంటారు. ఈరోజు వచ్చేసి కుటుంబంతో ఎక్కువ టైంని స్పెండ్ చేస్తారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పని చేసే వారికైతే రియల్ ఎస్టేట్ పరంగా బాగా లాభాలు వచ్చే ఒక మంచి బేరం అనేది కుదురుతుందన్నమాట. దానికి వీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. భార్యాభర్తల మధ్య అనుకూలత, కుటుంబ పరంగా చాలా ఆర్థికంగా చాలా బాగుంటుంది. భార్య తరపు నుంచి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నదనమాట. ఇక అంతేకాకుండా లవర్స్ పరంగా చాలా బాగుంటుంది. కోర్టు విషయాల, లావాదేవీల విషయాలలో వీరికి పాజిటివ్గా రెస్పాన్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నదనమాట. ఇక మూడవ తారీఖు విషయానికి వస్తే సోమవారం అనమాట. ఇక సోమవారం రోజు అంటే ఆదివారం రోజు కోర్టు ఉండదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాకపోతే లాయర్ ద్వారా వీరికి ఒక గుడ్ న్యూస్ తెలిసే అవకాశం ఉందన్నమాట. ఆ సోమవారం రోజు వీరు ఆ గుడ్ న్యూస్ని అయితే వింటారని చెప్పి చెప్పుకోవచ్చు. సోమవారం రోజు మార్నింగ్ పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు బిజీగా ఉంటారు. కొంచెం వర్క్ టెన్షన్లో ఉంటారు. ఈ వర్క్ టెన్షన్ వల్ల కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఈ స్ట్రెస్ వల్ల కొంచెం కాళ్ళ నొప్పులు వస్తాయండి, కొంచెం తలనొప్పి వస్తుంది, మైగ్రేన్ నొప్పి వస్తుంది అనమాట. కొంచెం మెడ నరాలు అనేవి పట్టు పట్టినట్లుగా, కొంచెం నొప్పులుగా లాగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. దీనివల్ల కొంచెం అనీజీగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. వర్క్ని కొంచెం కష్టపడి చేయలేకపోతారు. అది కొంచెం చూసుకోండి. కొంచెం ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గించుకోండి, చాలా బాగుంటుంది. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా, సంతాన పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా ఒక గుడ్ న్యూస్ని అయితే వింటారనమాట. ఇక ఒక స్త్రీ కారణంగా అని చెప్పి చెప్పాం కదా, ఆ స్త్రీ ఎవరంటే ఈ అనే లెటర్ వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. ఈ అనే లెటర్ వాళ్ళు మీకు బయట వాళ్ళు బంధుమిత్రుల్లో ఉన్నవారు కాదు. బయట మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో, వృత్తి చేస్తున్నారో వారు మీతో పాటే ఉంటూ మీకు నమ్మదగిన వారిగా పనిచేస్తూ ఉంటూ మీ మాటలన్నీ కూడా వింటూ మీ మాటలు అవతల వారికి చేరేస్తూ మీ మీద చాడీలు చెప్పి మీ కింద గుంట నక్కల్లాగా మీ వెనుక గోతులు తవ్వే రకం అన్నమాట ఈ అనే లెటర్ వాళ్ళు. ఈ ఈ అనే లెటర్ వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల మీకు ఫ్యూచర్లో కూడా దెబ్బ మీద దెబ్బ తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ లెటర్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. మీ పర్సనల్స్ అనేవి ఎవరి దగ్గర షేర్ చేసుకోవద్దు. ఇక గుంపులుగా ఉన్న దగ్గర, గొడవలు జరిగే దగ్గర నేనున్నాను అని చెప్పి వెళ్ళకండి. ఎక్కడా కూడా ఏ విషయాలలో తలదూర్చుకోవద్దు. అది మీకు ఇప్పుడు అంత మంచిది కాదు. ఎందుకంటే ఇతర విషయాలలో తలదూర్చుకోవడం వల్ల మీకు కొంచెం గొడవలు జరిగే అవకాశం ఉంది. దానివల్ల కుటుంబంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నదన్నమాట. కాబట్టి ఇదొక్కటి చూసుకోండి.
ఇక వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి వ్యాపార పరంగా, వాటన్నింటినీ కూడా చాలా ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. ఇంకా ఏదైనా కూడా మీకు ఈజీగా అనుకూలంగానే ప్రతి సమస్య కూడా సాల్వ్ చేసుకునేటట్లుగానే వస్తుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ సోమవారం రోజు కూడా కొంచెం బిజీగా, కొంచెం స్ట్రెస్గా, కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇలా గడిచిపోతూ ఉంటుంది. కానీ పనులన్నీ సక్రమంగా జరిగిపోతాయి. సాయంత్రానికి కొంచెం రిలీఫ్ అయిపోతారనమాట. ఇక ఒకటి రెండు మూడు తారీఖులలో ఏ విధంగా ఉంది అని చెప్పి మీరు పూర్తిగా ఇప్పుడు తెలుసుకున్నారు కదా. ఈ రకంగా కన్ ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఈ విధంగా ఉందండి. వృశ్చిక రాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. కనుక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.